ఈరోజు మా ఇంట్లో గోంగూర చికెన్ పచ్చడి చేశాను. నాన్ వెజ్ పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి గోంగూర చికెన్ పచ్చడి కూడా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. నేనైతే హాఫ్ కేజీ చికెన్ క్వాంటిటీతో చేశాను. మొత్తం పచ్చడి అంతా కూడా ఒక్క రోజులో అయిపోయింది. అంత టేస్టీగా కుదిరింది. చేయడం కూడా చాలా సింపుల్. పచ్చడి ఏదైనా కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది, టైం అయితే పడుతుంది. కానీ నేను సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఈజీగా ఎవరికైనా అర్థమయ్యేలాగా. బిగినర్స్ అయినా సరే పర్ఫెక్ట్ గా చేసేయచ్చు. హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని కడాయిలో వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని చికెన్ లోనే వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేదాకా కలుపుతూ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యారలల్ గా ఒకవైపు చికెన్ ఉడికే టైంలోనే ఆకుకూర కూడా కుక్ చేసుకోవచ్చు. ఆయిల్ గోంగూర వేసి తడి మొత్తం పోయి దగ్గరికి అయ్యేదాకా గోంగూరను కూడా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ వేసుకొని చికెన్ ముక్కలు ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అయితే చికెన్ పచ్చడి అనగానే చాలా మంది చికెన్ ముక్కల్ని గట్టిగా ఫ్రై చేసుకుంటారు. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటేనే అంత గట్టిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 రోజుల్లో పచ్చడి అయిపోతుంది అనుకుంటే నార్మల్ గా కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చికెన్ ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసి గోంగూరని యాడ్ చేసుకోవాలి. మిక్సీ ఏం పట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా వేసేసుకోండి. ఇందులోనే చిక్కటి చింతపండు పులుసుని కొద్దిగా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసి 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతులు కలిపి చేసుకున్న పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసి టేస్ట్ కి తగినంత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇంకేముంది, ఒక గంట సేపు అలా పక్కన పెట్టేసి వేడి వేడి అన్నంతో తింటే సూపర్ గా ఉంటుంది. మీ ఇంట్లో చేసి పెట్టారంటే ఒక్క రోజులో అయిపోతుంది. ట్రై చేయండి.